rajeevgandhiకి తెలంగాణ తల్లికి పోటీ ఏంటి అనే కోణంలో తెలంగాణ సెంటిమెంట్తో సీమాంధ్ర పార్టీలకు సంబంధించిన నాయకులు కానీ, సీమాంధ్ర ప్రాంతానికి సంబంధించిన నాయకులు కానీ, ఒకవైపు రాజకీయ నాయకులు, మరోవైపు సినీ నటులు కానీ, లేదంటే ఉద్దండులందరూ కూడా తెలంగాణ సెంటిమెంట్తో పెట్టుకొని, అంటే తెలంగాణ సెంటిమెంట్ని అపహాస్యం చేసి, తెలంగాణ సెంటిమెంట్తో గొడవ పడి, తెలంగాణ సెంటిమెంట్ని తక్కువ చేసి మాట్లాడిన వాళ్ళందరూ కూడా కాలగర్భంలో కలిసిపోవడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి కూడా ఈ తెలంగాణ సెంటిమెంట్ని కానీ, తెలంగాణ గీతాన్ని కానీ, ఈ తెలంగాణ తల్లి అనే అంశాన్ని కానీ, లేదంటే తెలంగాణ తల్లికి సంబంధించిన విగ్రహానికి సంబంధించి కానీ, తెలంగాణ జాతి, తెలంగాణ గీతాన్ని తక్కువ చేసే ప్రయత్నం, తెలంగాణ గీతాన్ని మార్చే ప్రయత్నం, అదేవిధంగా తెలంగాణ తల్లి విగ్రహం కాదు, ఈ రాష్ట్రంలో సచివాలయం ముందు మాజీ ప్రధాని ఎవరైతే rajeevgandhi ఉన్నారో ఆయన విగ్రహం పెడతారని కోణంలో, అంటే తెలంగాణ సెంటిమెంట్ని తక్కువ చేసి మా పార్టీ ప్రాధాన్యం, మా పార్టీ ముఖ్యమంత్రి, ఎందుకంటే పార్టీ నుంచి ఆయనకు ముఖ్యమంత్రి పదవి వచ్చింది కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి సంకలు గుద్దుకుంటున్నాడు. కానీ తెలంగాణ సెంటిమెంట్తో పెట్టుకున్నవాడు ఎవడు కూడా బతికి బట్ట కట్టలేదు, కాలగర్భంలో కలిసిపోవడం జరిగింది. ఈరోజు తెలంగాణ సెంటిమెంట్ అంటే, తెలంగాణ రాష్ట్రం అంటే, తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తుల సమగ్ర అంశాలంటే కేవలం గతంలో పాలన చేసినటువంటి 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రి ఉన్నటువంటి kcr ఈ తెలంగాణ నా జాగీరు అనుకున్నాడు, ఈ తెలంగాణ సెంటిమెంట్ నా ఇంటి పేరు అనుకున్నాడు, ఈ తెలంగాణ ప్రజలు నేను నమ్మిస్తే ఎన్నిసార్లైనా మోసపోతారు అనుకున్నారు. కానీ kcrని ఈరోజు పాతి పెట్టడం జరిగింది. ఎందుకంటే ఎవరైతే ప్రాంతేతరుడు మోసం చేస్తే ప్రాంతం నుంచి తరిమి కొట్టాలి, ప్రాంతం వాడు మోసం చేస్తే ప్రాంతం అంటే 60 గోతు అంటే 60 అడుగుల లోతు గోతిలో పాతి పెట్టాలని కాళోజీ ఏవైతే సూచించడం జరిగిందో ఆ సూత్రాన్ని యావత్ తెలంగాణ సమాజంలోని ప్రతి బిడ్డ పాటించడం జరుగుతుంది. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి నీళ్లు నిధులు అనేవి రాష్ట్రం ఏర్పడితేనే వస్తుందని చెప్పి సకల జనులు ఈ తెలంగాణ రాష్ట్ర ముద్దులో పాలు పంచుకుంటే తెలంగాణ జాతి పితను నేనే అని సంకలు గుద్దుకున్నాడు kcr. తెలంగాణ బొడ్డెమ్మని నేనే అని చెప్పి kcr బిడ్డ సంకలు గుద్దుకుంది. ఇక నాతోనే తెలంగాణ రాష్ట్రం ఉద్యమం వచ్చింది, నాతోనే తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిరేలా చేసిన చెప్పుకున్నటువంటి అగ్గిపెట్టె దొరకని మంత్రి హరీష్ రావు కానీ, లేదంటే టెక్నాలజీ మొత్తాన్ని నేను తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా పరిచయం చేసిన వ్యక్తిని గప్పాలు కొట్టినటువంటి కేటీఆర్ కానీ, కాళేశ్వరం అభివృద్ధి చేసి kcr పని అయింది, లిక్కర్ స్కామ్ ఢిల్లీలో లిక్కర్ స్కామ్ చేసి కవిత పని అయింది, ప్రశ్న పత్రాలు లీకేజ్ చేసి ఏమో కేటీఆర్ పని అయిపోయింది. ఈరోజు హరీష్ రావు ఏమో అన్ని ట్రబుల్ షూటర్ అని చెప్పి ఆయన ఏడా కూడా అడుగు పెడితే అక్కడ పార్టీ ఓడిపోయింది. కాబట్టి telangana setiment అనేది kcr జాగీరు కాదు. ఈరోజు రేవంత్ రెడ్డి సంకలు గుద్దుకోవడం అనేది సరైన పద్ధతి కాదు. ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించిన ఓ వ్యక్తి, అది అచ్చంపేట నియోజకవర్గం మారుమూల ప్రాంతానికి సంబంధించి కొండారెడ్డిపల్లికి సంబంధించిన వ్యక్తి ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే యావత్ తెలంగాణ సమాజం హర్షించింది. దొరల పాలన పోయింది, గడిల పాలన పోయింది, నీళ్లు నిధులు నియమాల కోసం ఏర్పడిన ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజల ఆకాంక్షలు kcr నెరవేరుస్తారనుకుంటే తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చలేదు, కనీసం మౌలిక వసతులు కల్పించలేదు, రేషన్ కార్డులు ఇవ్వలేదు, డబల్ బెడ్రూమ్లు ఇవ్వలేదు, కాబట్టి నిరుద్యోగులకు సంబంధించిన ఉద్యోగాల కల్పన చేయలేదు, యువతను ఆదుకోలేదు, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, వృద్ధులకు పింఛన్ ఇవ్వలేదు, ప్రభుత్వ ఉద్యోగులకు సమయానుకూలంగా జీతాలు ఇవ్వలేదు. తెలంగాణ రాష్ట్రం మిగులు బడ్జెట్తో ఏర్పడితే అప్పుల కుప్పగా చేసిండు. కాబట్టి ఈ ముఖ్యమంత్రి మాకొద్దు, ఈ పార్టీ మాకొద్దని గుద్దుడ గుద్దితే kcr మీద కోపంతో ఓట్లతో, kcr మీద కోపంతో kcrకు వ్యతిరేకంగా ఓట్లేయడం వలన ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయింది. కానీ ఏదో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజల జీవితాన్ని మొత్తం మార్చేస్తుందో, తెలంగాణ ప్రాంతాన్ని మొత్తం అభివృద్ధి పథంలో దూసుకెళ్లాలని చేస్తుందో కాదు, కేవలం kcr మీద కోపంతో ఈరోజు ఓట్లేస్తే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు. అయితే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ తెలంగాణ గీతాన్ని మార్చే ప్రయత్నం చేయడం జరిగింది, అదేవిధంగా చిహ్నాన్ని మార్చే ప్రయత్నం చేయడం జరిగింది, అదేవిధంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పోటీగా ఈరోజు rajeevgandhi విగ్రహాన్ని ఏర్పాటు చేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి తెలంగాణ సెంటిమెంట్తో పెట్టుకుంటున్న రేవంత్ రెడ్డి భవిష్యత్తులో ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. అసలు ఏం జరుగుతుందో ఒకసారి మనం గమనిస్తే, రాజీవ్ గాంధీకి తెలంగాణ తల్లికి పోటీ ఎందుకు అంటే బల్బు ఎక్కువై బలిసి పదవులు వచ్చిన తర్వాత కళ్ళు కనిపించవు కాబట్టి. rahulgandhi మీద శివసేన ఎమ్మెల్యే ఒకరు, బీజేపీ ఎంపీ ఒకరు చేసిన వ్యాఖ్యలు నిరసిస్తూ బుధవారం నాడు ఢిల్లీలోను అదేవిధంగా హైదరాబాద్లో జరిగిన ఆందోళన తీరు చూస్తే కాంగ్రెస్ శ్రేణులు తిరిగి భావావేశాలు ప్రవేశించాయని అనిపిస్తుంది. రాహుల్ రాజకీయ పరిణతిని అభిమానించే వారే కాక ఆయన వ్యక్తిత్వంతో అనుబంధాన్ని పెంచుకున్న వారు కూడా పెరుగుతున్నారు. ఇది కాంగ్రెస్ కు మంచిది. కొన్ని దశాబ్దాలుగా ఆ పార్టీ జనరంజక అధినేత లేని కొరతలో ఉంది. ఇందిరా రాజు ముఖ చిత్రాల మీదనే ఆధారపడుతుంది. గాంధీ కుటుంబం గురించి గాడిదలకేం తెలుసని రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. కానీ ఇక్కడ ఆయన ఉద్దేశం గాంధీ కుటుంబం అంటే నెహ్రూ కుటుంబం, జాతీయోద్యమ నాయకుడిగా సాహిత్య కళ మేధారంగాల అభిరుచి కలిగిన వాడిగా నెహ్రూ మీద దేశంలో గౌరవం ఆరాధన ఉన్నాయి. కానీ ఆయనేమి గాంధీలాగా మాస్ లీడర్ కాదు. ప్రజా నాయకులు ఉంటే ఇందిరాగాంధీయే, ప్రజా నాయకురాలు అంటే ఇందిరాగాంధీయే. ఇందిర మరణానంతరం ఉప్పొంగిన సానుభూతి వెలువలో rajeevgandhi ప్రధాని అయ్యారు తప్ప ఆయన చతురత ఏం లేదు. ఆయన తర్వాత దేశంలో కాంగ్రెస్ మెజారిటీ ప్రభుత్వం ఏర్పడనే లేదు. యూపీఏ ప్రభుత్వాలకు సాంకేతిక నాయకత్వం వహించిన మన్మోహన్ సింగ్ కూడా గౌరవం పొందినంతగా జనాభిమానం పొందినవారు కాదు. అందుకు తగ్గ అధికార స్వేచ్ఛ ఆయనకు లేకపోయింది. కాంగ్రెస్కు తిరుగులేని రోజుల్లోనే ఆ పార్టీలో జనాకర్షక నేతలు వచ్చారు. ప్రజారంజకత అనేది రాజకీయాల్లో ఒక జటిలమైన లక్షణం. ప్రజలు విపరీతంగా ప్రేమించడం వల్ల అధికారం అమితంగా పొందవచ్చు. అదే సమయంలో అందుకు ప్రతిఫలంగా ప్రజలకు ఏదో ఒకటి చేస్తూ కూడా ఉండాలి. అట్లా చేయకపోయినా అపకారం చేసిన ప్రజలు ఆ తిరుగులేని అభిమానాన్ని వెనక్కి తీసుకుంటారు. ప్రజలకు అప్రియమైన లేదా కఠినమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ప్రజల్లో పెద్దగా చలామణి లేని నాయకుడు ఉండడమే రాజ్యానికి మంచిది. తనను జనం ప్రేమిస్తున్నారు కదా అని ఆ ధీమాతో వారిని అణిచివేయాలని చూసే నాయకులకు ఏమంతా సానుకూలమైన ఫలితాలు లభించవు. indiragandhi తన నినాదాల ద్వారా, తనను తాను ప్రదర్శించుకున్న తీరు ద్వారా, ఆ కాలంలో తీసుకోగలిగిన కొన్ని నిర్ణయాల ద్వారా ప్రజలకు బాగా దగ్గరగా వెళ్లారు. తమ దాకా చేరిన ప్రతి సంక్షేమం మీద ఇందిరా పేరు ప్రజలకు వినిపించింది. ఇందిరా అన్ని మంచి చేయాలనుకుంటారు, మధ్యలో ఇతరులు దాన్ని భంగపరుస్తున్నారని జనం అనుకునేవారు. ఎమర్జెన్సీ ఆకృత్యాలకు గాను ఆమెను ఘోరంగా ఓడించినప్పటికీ ఆమెతో మానసిక అనుబంధం మాత్రం జనంలో మిగిలే ఉండింది. rajeevgandhi అట్లా కాదు. మొదట అతను రాజకీయాల మీద అనాసక్తుడు. తమ్ముడి అకాల మరణం వల్ల దిగక తప్పలేదు. ఇందిరా హత్య కారణంగా అనివార్య వారసుడయ్యారు. 400 పైచిలుకు స్థానాల విజయం ఇందిరా మరణం వల్ల కలిగిన సానుభూతితోనే తప్ప ఆయన స్వార్జితం కాదు. అంతటి బలం పునాదితో ప్రధాని అయిన వ్యక్తి తనను తాను తల్లిలాగా బలపరుచుకోవాలని, స్థిరపరచుకోవాలని అనుకోవడంలో తప్పులేదు. కానీ రాజకీయంగా అనుభవం లేని రాజీవ్కు తప్పుడు మార్గదర్శకం లభించింది. పంజాబ్ కల్లోలాన్ని పరిష్కరించలేకపోయారు. దేశంలో అటానమీ ఉద్యమాల సమస్యలను ఎదుర్కొనలేకుండానే పక్క దేశంలో వేర్పాటు ఉద్యమాలను కల్పించుకున్నారు. దక్షిణాసియాలో పెద్దరికం చేయాలనుకున్నారు. ఇన్ని పెద్ద పెద్ద ప్రయత్నాల మధ్య పార్టీలో ప్రభుత్వంలో ఏమి జరుగుతున్నది తెలుసుకోలేకపోయారు. పెళ్లి వల్ల ఏర్పడిన ఇటలీ అనుబంధంలో అవినీతి ఉన్నదన్న ఆరోపణలు వచ్చాయి. అంత గొప్ప మెజార్టీతో గెలిచిన నాయకుడు తరువాతి ఎన్నికల్లో అధికారం కోల్పోయాడు. శ్రీలంక గొలుసుకట్టు ప్రభావాలు మరో రెండేళ్లకు ఆయన ప్రాణాలనే బలి తీసుకున్నాయి. ఇందిరా, రాజీవ్ ఈ దేశ ప్రజారంగంలో ఉంటూ తమ విధానాల కోసం ప్రాణత్యాగం చేసిన మాట వాస్తవమే. అదే సమయంలో ఆ ఇద్దరి దురదృష్టకర మరణాల వెనుక అనేక విధాన వైఫల్యాలున్నాయి. rajeevgandhi మరొక పార్శ్వం చూద్దాం. ఆయనకి ఇంకా జనం బ్రహ్మరథం పట్టకముందే indiragandhi గొడుగు కింద పార్టీ పదవిలోనూ ఎంపీగాను ఉన్న కాలంలోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అంజయ్యతో వ్యవహరించిన తీరు వివాదాస్పదమైంది. అది ఎన్టీ రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీకి ఒక ముఖ్య ప్రచారాస్త్రమైంది. భావావేశాలు ముడిపడి ఉన్న ఈ నాయకురాలి ఉన్న ఒక నాయకురాలి కుమారుడు తమ మనోభావాలను దెబ్బతీయడం తెలుగు ప్రజలు ఇష్టపడలేదు. ఎన్టీఆర్ను గద్దె దించిన పరిణామాల్లో ఇందిరతో పాటు రాజీవ్ గాంధీ కూడా ఉన్నారు. ఇందిరా దారుణ హత్యకు తెలుగు ప్రజలు గుండెలు పగిలేలా ఏడ్చారు. కానీ అనంతర ఎన్నికల్లో కాంగ్రెస్కు రాజీవ్ గాంధీకి ఓటు మాత్రం వేయలేదు. ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఉద్యమ అనంతరం ఎన్నికలు కావడం వల్ల సానుభూతి ప్రభంజనం తెలుగు రాష్ట్రాల్లో వీయనే లేదు. ఇక 1989 లోక్సభ ఎన్నికల్లో దేశమంతటా ఓడిపోయిన కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్లో ఘన విజయం సాధించింది. అంటే 49 ఎంపీ స్థానాల్లో 39 సాధించడానికి కారణం రాజీవ్ గాంధీ జనాకర్షక శక్తి మాత్రం కాదు. తెలుగుదేశం పాలనపై ఏర్పడిన విరక్తి, చెన్నారెడ్డి రూపంలో కాంగ్రెస్కు దొరికిన సమర్థమైన రాష్ట్ర నాయకత్వం. 1991లో సాధారణ ఎన్నికలు రాష్ట్రంలో రెండు దశల్లో జరిగాయి. రాజీవ్ హత్యకు ముందు ఒకటి, ఆ తర్వాత ఒకటి. సానుభూతి ప్రభావం ఉన్నది, కానీ ఆంధ్రప్రదేశ్లో దాని శక్తి మునుపటి ఎన్నికల స్థాయిని అందుకోలేకపోయింది. 1991లో గెలుచుకున్నది 42 స్థానాల్లో 25 మాత్రమే. 2 సంవత్సరాల కాలంలోని తెలుగుదేశం పార్టీ బాగా పుంజుకోగలిగింది. 1989లో 2 స్థానాల నుంచి 1991లో 11 స్థానాలకు పెరిగింది. ఇక తెలంగాణ వరకే చూసుకున్న నాటి 15.5 స్థానాలను మొత్తంగా 1989లో గెలుచుకోగా 1991లో 10 మాత్రమే నిలుపుకుంది. కోస్తాంధ్ర రాయలసీమ కంటే మెరుగే. మొత్తం మీద రాజీవ్ గాంధీ తెలుగు రాష్ట్రం మీద వేసిన ప్రభావము తక్కువే. తెలుగు సమాజంతో ఆయనకు గాఢమైన అనుబంధం ఏర్పడడానికి కలిగిన అవకాశము తక్కువే. గత 3-4 దశాబ్దాలలో కాంగ్రెస్ తరఫున ప్రధానులుగా పనిచేసిన వారిలో జనరంజకులు ఎవరూ లేకపోయిన రాష్ట్రాలలో కొందరు జనప్రియ నాయకులు అయ్యారు. అందులో ఒకరు రాజశేఖర రెడ్డి. తన హయాంలో నెహ్రూ, ఇందిరా, రాజీవ్ గాంధీ పేర్లతో రాష్ట్రమంతా నింపినప్పటికీ తనకంటూ ఒక ప్రత్యేక ప్రతిష్టను, అనుబంధాన్ని ఏర్పరచుకున్నారు. రాష్ట్రాలలో ప్రాంతీయ పార్టీ నాయకులకు మాత్రమే సాధ్యమయ్యే జనాకర్షణ ఆయనది. అట్లాగే కర్ణాటకలో సిద్ధరామయ్య సొంత ప్రతిష్ట కాంగ్రెస్ విజయానికి పనికొచ్చింది. రేవంత్ రెడ్డి కూడా ఈ జనాకర్షక నాయకుల కోవలోకి చేరుతున్నారు, కానీ ఇంకా చేరుకోలే. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో ఆయన తన సొంత ఇమేజ్ని ప్రచారంలో పెట్టారు. రేవంత్కు ఏర్పడిన ప్రాచుర్యం వల్ల ముఖ్యమంత్రి ఎంపికలో అధిష్టానానికి వేరే ఛాన్స్ లేకుండా పోయింది. ఇక పాలనలో కూడా పార్టీలోని విధాన బృందాలతో ఆయన ఆచితూచి వ్యవహరిస్తున్నారు. మరోవైపు అధిష్టానాన్ని కూడా మంచి చేసుకుంటున్నారు. బహుశా రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు కూడా ఆ మంచి ప్రయత్నంలో ఒకటి కావచ్చు. ఆ ప్రయత్నం హుందాగా జరిగితే రాజీవ్ స్మృతికి కూడా మరింత గౌరవం దక్కేది. నిజానికి రేవంత్ రెడ్డి జనరంజక ప్రతిష్ట ఇంకా కౌమార దశలోనే ఉంది. అంటే చిన్న పిల్లాడే ఇంకా, అంటే కొంచెం కొంచెం ఇప్పుడే వయసుకు వస్తున్నట్టు లెక్క. ఘన విజయాలను కూడా నిలుపుకోలేకపోయినా గత కాంగ్రెస్ నేతల కోవలోకి తాను తొందరపాటుతో ఆతృతతో జారిపోకుండా ఆయన జాగ్రత్త పడాలి. కానీ ఆయన సలహాదారులు ఎవరో కానీ తెలంగాణ వాదంతో సెంటిమెంట్తో తలపడడానికి, దానితో పోటీ పెట్టుకోవడానికి ఆయనను అనవసరంగా ప్రోత్సహిస్తున్నారు. కేసీఆర్ను, ఆయన పార్టీని ఎంతైనా విమర్శించవచ్చు, కానీ తెలంగాణ తనాన్ని వదులుకోకూడదు. ఒక విషయం గుర్తుంచుకోవాలి రేవంత్ రెడ్డి, ఈ రాష్ట్రం భౌగోళికంగా ఇట్లాగే ఉంటుంది, మరెప్పుడు 2014 ముందు రూపానికి వెళ్ళదు. తెలంగాణ ఉద్యమం, దాని చిహ్నాలు, దాని నినాదాలు అన్నీ బీఆర్ఎస్ సొత్తు కాదు, kcr సొంత ఆస్తి కాదు. మొదట తెలంగాణ గీతం, చిహ్నం మొదలైన అంశాల మీద వివాదానికి ఆస్కారం ఇచ్చిన ముఖ్యమంత్రి ఆ తర్వాత తెలంగాణ తల్లి విగ్రహం విషయంలో తగువుకు చోటిచ్చారు. ఇవన్నీ భావోద్వేగాలకు, మనోభావాలకు సంబంధించిన సున్నితమైన విషయాలు. తెలంగాణ తల్లితో ముడిపడిన భావావేశాలకు ఎంత గొప్ప జాతీయ నేత అయినప్పటికీ rajeevgandhi పోటీ కాగలరా? rajeevgandhiని ఆకాశం ఎత్తున గౌరవించుకోవడానికి మహానగరంలో మరెన్నో చోట్లు లేవు, మరెన్ని చోట్లు లేవు. సచివాలయం ప్రాంగణంలో తెలుగు తల్లి విగ్రహం పెట్టాలనుకోవడం కొంత గౌరవమే. ఇన్నేళ్లుగా తెలంగాణ తల్లిని kcr తన పార్టీ ఆఫీస్కే పరిమితం చేయడం నేరమే. అయినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం కలిగిస్తున్న కొంత కొరత పెద్దది కదా. ఒకనాటి తెలుగు తల్లి కూడలి రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణ తల్లి కూడలిగా ఉండడమే న్యాయం కదా. పార్టీ పేరు నుంచి కూడా తెలంగాణను తొలగించిన బీఆర్ఎస్ ఇప్పుడు మనుగడ కోసం తీవ్రమైన ప్రాంతీయ భాష మాట్లాడవలసి వస్తుంది. ప్రజల మానసిక సున్నితత్వాలను దృష్టిలో పెట్టుకోకుండా మొరటుగా వ్యవహరిస్తే చేజేతుల ఆయుధాన్ని ప్రత్యర్థికి అందించినట్లే అవుతుందని రాష్ట్ర కాంగ్రెస్ తెలుసుకోవాలి. rajeevgandhi చుట్టూ ఆరోగ్యకరమైన కొత్త భావోద్వేగాలు రూపొందించుకోవాలని కోరుకుందాం. కానీ ఒక చారిత్రాత్మక వాస్తవికతను కూడా గుర్తించుకోవాలి. తెలుగు రాష్ట్రాలలో మొత్తం మీద దక్షిణాదిన ప్రాంతీయత కలిగించే మానసిక అనుబంధం జాతీయ స్థాయి రాజకీయాల వల్ల ఎంత మాత్రం ఏర్పడదు. తెలంగాణలో soniagandhiకి లభించే గొప్ప గుర్తింపు కూడా రాష్ట్రావతరణ సాధ్యం చేసిన నేతగానే. ఇక rajeevgandhiకి లభించే స్మరణ కూడా తెలంగాణ ఇచ్చిన soniagandhi భర్త ద్వారా ఆయన గౌరవం వస్తుంది తప్ప ఈ ప్రాంతానికి, ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజలకు ఆయన చేసిన గొప్పేమీ లేదు. ఇక ఘన విజయాలను కూడా నిలుపుకోలేకపోయిన గత కాంగ్రెస్ నేతల కోవలోకి తాను రేవంత్ రెడ్డి తొందరపాటుతో, ఆతృతతో జారిపోకుండా రేవంత్ రెడ్డి జాగ్రత్త పడాలి. లేదంటే ఖతం కావడం ఖాయం అనేది అద్భుతంగా స్టోరీ వచ్చింది.